ఉండాలంటే ఏం చేయాలో చెప్పుర్రి ఇప్పుడు.
పౌడర్.
ఇంకా
బడికి. బడి.
బడికి కాదు, ఇప్పుడేమో అంటివి ఫేస్కు.
పౌడర్.
ఇంకా?
దూసుకో.
ఇంకా పసుపు రాసుకొని ఏమో చేసుడు అంటివి. పసుపు.
పసుపు కాదు, దూసుకున్నాడు.
దుసుకొని ఇంకా ఫస్ట్ ఏం చేయాలి?
బడి.
ఫస్ట్ స్నానం చేయాలి మంచిగా.
స్నానం చేసి పౌడర్ వేసుకొని దూసుకొని చాయ్ తాగి పోవాలి.
ఇంకా? మరి నువ్వైతే ఉత్తగా దుసుకొని పోతావు.
అన్నం తిని పోవాలి బడి.
మరి ఆడోళ్ళు ఏం చేయాలి? ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టుకోవాలి, పౌడర్ వేసుకోవాలి, కాటుక పెట్టుకోవాలి కదా.
ఎవరు?
మమ్మీ అయితే ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టుకోవాలి, పౌడర్ వేసుకోవాలి, కాటుక పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి కదా. నువ్వైతే ఉత్తగా పౌడర్ వేసుకొని పోతావు కదా.